అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. కార్తీక మాసం అనేది శివకేశవులకి చాలా ప్రీతికరమైన మాసం. కార్తీక మాసం గురించి మన పురాణాలలో నా కార్తీక సమో మాసం నా కృతేన సమం యుగం నా వేద సదృశం శాస్త్రం నా తీర్థం గంగేన సమం అంటే కార్తీక మాసానికి సమానమైన మాసం లేదు, కృతయుగానికి సమానమైన యుగము లేదు, వేదాలకు సమానమైన శాస్త్రము లేదు, గంగను మించిన తీర్థము లేదు. వేదాలలో ఇన్ని ఇన్ని మాసాలుండగా కార్తీక మాసం గురించి ఇంత గొప్పగా చెప్పారంటే ఆ కార్తీక మాసం ఎంత విశిష్టమైనదో మనకు తెలుసుకోవాలి. అలాగే శివకేశవుల ప్రీత్యర్థం ఈ కార్తీక మాసంలో చాలా విశిష్టంగా జరుపుకుంటాము. కార్తీక మాసంలో ప్రతిరోజు తెల్లవారుజామునే లేచి కార్తీక దీపారాధన చేస్తారు. అలాగే ప్రతి కార్తీక సోమవారం రోజు పరమేశ్వరుడికి అభిషేకాలు చేయడం జరుగుతుంది. కోటి దీపోత్సవం, లక్ష దీపోత్సవం వంటి ఉత్సవాలు కూడా జరుగుతాయి. అలాగే ఈ కార్తీక పౌర్ణమి రోజుని అందరూ చాలా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఇంకా శ్రీ మహావిష్ణువు విషయానికి వస్తే విష్ణువుమూర్తి చిన్ని కృష్ణుడి రూపంలో ఉన్నప్పుడు దామోదర లీల చేసింది కూడా కార్తీక మాసం. అంటే కార్తీక మాసాన్ని ఉత్తర భారతదేశంలో ఇంకా పదిహేను రోజుల ముందు నుండే జరుపుకుంటారు. దీన్ని దామోదర మాసము, పురుషోత్తమ మాసం కూడా అంటారు కార్తీక మాసంలోని. అలాగే కార్తీక మాసంలో మనం చూసుకుంటే ప్రతిరోజు పండుగలే ఉంటాయి. మొదటి రోజైన పాడ్యమి బలిపాడ్యమి అంటారు. రెండవ రోజున యమ విధియ లేదా భగినీ హస్త భోజనం, అన్నా చెల్లెళ్ళ పండుగ అని కూడా అంటారు. మూడవ రోజును సోదరి తృతీయ అంటారు. నాలుగవ రోజు నాగుల చవితి. అలాగే అష్టమి తిథి రోజున గోపాష్టమి. శ్రీ మహావిష్ణువు బృందావనంలో గోచరణ మొదలుపెట్టిన రోజునే గోపాష్టమిగా జరుపుకుంటారు. అలాగే మనందరికీ తెలిసిన గోవర్ధన లీల జరిగింది కూడా ఈ కార్తీక మాసంలోనే. ఇంకా చతుర్మాస్య విషయానికి వస్తే ఆషాఢ శుక్ల ఏకాదశి అంటే దేవశయన ఏకాదశి నుంచి కార్తీక శుక్ల ఏకాదశి, దేవోత్థాన ఏకాదశి వరకు చాతుర్మాస్యం అంటారు. ఈ నాలుగు మాసాలు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉండడం జరుగుతుంది. ఈ నాలుగు మాసాలలో శ్రావణ మాసంలో మనం శ్రీ మహాలక్ష్మీదేవిని, భాద్రపద మాసంలో వినాయకుణ్ణి, ఆశ్వయుజ మాసంలో దుర్గాదేవిని దసరా మహోత్సవాలు జరుపుకుంటాం. అలాగే కార్తీక మాసంలో మనం పరమేశ్వరుని ఆరాధన చేయడం మనకి సాంప్రదాయంగా వస్తుంది. ఈ కార్తీక మాసం అనేది విశిష్టంగా చెప్పుకోవాలంటే వనభోజనాలు. వనభోజనాల సంస్కృతి మనకి చాలా సంవత్సరాల నుండి రావడం జరుగుతుంది. వనభోజనాలు అంటే అందరూ కలిసి ఒకచోటే కూర్చుని వండుకుని భోజనం చేయడం. ఈ పద్ధతి ఎందుకు మొదలైందంటే ముఖ్యంగా మనం కార్తీక మాసంలో ఉసిరి చెట్టు భోజనాలు అంటారు. ఉసిరి చెట్టు ఉండాలి భోజనాలు చేసిన చోట అని అంటారు. ఎందుకంటే ఉసిరిలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. అలాగే ఉసిరిని విష్ణు స్వరూపంగా భావిస్తారు. చిలికి ద్వాదశి, క్షీరాబ్ది ద్వాదశి ఈ రోజున విష్ణుమూర్తికి తులసీదేవికి పరిణయం జరగడం కూడా జరపడం కూడా జరుగుతుంది. అంటే ఉసిరి మరియు తులసి ఎన్నో ఔషధ గుణాలు కలిగిన చెట్లు. వీటి గాలి పీల్చడం వల్ల ఈ వచ్చే చలికాలంలో రాబోయే మాసాలలో జలుబుని, జ్వరాలను ఇవేమీ రాకుండా చేస్తుంది. మన సనాతన ధర్మంలో ప్రతీది ప్రతి విషయము సైన్స్తోనే లింక్ ఉంటుంది. అది మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. అలాగే ఈ వనభోజనాలని మన ఎన్ఆర్పి అగ్రహారం గ్రామంలో నిర్వహిస్తున్న ఏలేశ్వరపు విశ్వేశ్వరుడు గారికి, ఏలేశ్వరపు అచ్యుతం గారికి, ఏలేశ్వరపు రాంబాబు గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకి గ్రామం తరపు నుంచి ధన్యవాదములు తెలియజేస్తున్నాము. మనకి వేదాలలో చాలా విషయాలు చెప్పడం జరిగింది. అలాగే భగవద్గీతలో కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫల హేతుర్భుః మాతే సంగోత్స్వ కర్మని. కర్మ చేయడం నీ వంతు, దాన్ని ఫలితాన్ని ఆశించకు. ఫలమేదో దక్కుతుందని పని చేయడం నీ ధ్యేయం కాకూడదు. అలాగని ఏ పని చేయకుండా ఉండకూడదు అర్జున అని శ్రీకృష్ణుడు అర్జునుడికి తెలపడం జరిగింది. అంటే మనకున్న ఆశ్రమ ధర్మంలో బ్రహ్మచర్యం, గృహస్థం, వనప్రస్థం, సన్యాసాశ్రమం. ఈ గృహస్థాశ్రమంలో ఉన్న ప్రతి ఒక్కరూ చేయాల్సిన బాధ్యత దాన ధర్మాలు చేయడం అనేది చాలా ముఖ్యమైన విషయం. ఈ దాన ధర్మాలు చాలా రకాలుగా ఉంటాయి. అన్నదానం, వస్త్రదానం, విద్యాదానం, ఎన్నో రకాల దానాలు ఉంటాయి. కానీ అన్ని దానాలలో గొప్పదైనదే అన్నదానం. అన్నదానం అనేది చాలా గొప్పదైన దానం. అలాగే మనకి స్కంద పురాణంలో ఒక వాక్యం ఉంది. న్యాయోపార్జిత విత్తస్య దశమాంసేన ధీమతః కర్తవ్యో వినియోగస్య ఈశ్వర ప్రీత్యర్థమేవచ. అంటే న్యాయంగా సంపాదించిన సొత్తుని పదో వంతు ఈశ్వర ప్రీత్యర్థం ఖర్చు పెట్టాలన్నమాట. ఈ ఖర్చు అనేది దాన ధర్మాల ద్వారా చేయడం జరుగుతుంది. అలాగే విదేశాల్లోకి వెళ్ళి ఉన్నా కూడా, విదేశాల్లో నివసిస్తున్నా కూడా స్వదేశం వచ్చినప్పుడు వాళ్ళ గ్రామం మీద ప్రేమతో ప్రతి ఒక్కరింటికి వెళ్ళి ఆహ్వానించి భోజనానికి రమ్మని పిలిచి ఊరందరినీ ఒక చోటకు తీసుకొచ్చి భోజనాలు నిర్వహించడం అనేది చాలా గొప్ప కార్యం. ఈ కార్తీక మాసంలో ఏ పని చేసినా కూడా వెయ్యి రెట్ల ఫలితం వస్తుందని ప్రతీక.
పాపం చేసిన వెయ్యి రెట్లు వస్తుందని ప్రతీక. కార్తీక మాసం వనభోజనం జరిపించడం అనేది చాలా విశిష్టమైన కార్యం. వేరే దేశం వెళ్ళినా కూడా వాళ్ళ దేశం తిరిగి వచ్చినప్పుడు అమెరికాలో నివసిస్తున్న వారు మన దేశానికి వచ్చి, మన ఊరు వచ్చి, మన గ్రామంలో వాళ్ళ గ్రామం మీద ఉన్న ప్రేమని ఈ విధంగా వనభోజనాలు పెట్టి తెలియజేసుకుంటున్నందుకు ఎన్ఆర్పి అగ్రహారం గ్రామ ప్రజల నుండి ఏలేశ్వరపు విశ్వేశ్వరుడు గారికి, అచ్యుతం గారికి, రాంబాబు గారికి మరియు వాళ్ళ కుటుంబ సభ్యులకి ఎన్ఆర్పి అగ్రహారం గ్రామ ప్రజల నుండి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఆ పార్వతీ పరమేశ్వరులు, సీతారాములు, లక్ష్మీనారాయణులు, మహంకాళమ్మ పేరంటాలమ్మ దేవతలు ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో ఇంకా మరింతగా భగవంతుని సేవ చేసుకునే భాగ్యం కలిగించాలని కోరుకుంటూ ధన్యవాదములు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం నమః శివాయ.